తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం.
ఎలక్ట్రీషియన్స్ ఎవరైనా ఆ రెండు లైట్లు ఆపేసాను, ఫోకసింగ్ కొడుతుంటా. 53వ డివిజన్ అధ్యక్షులు, 54 డివిజన్ అధ్యక్షులు సార్ వాళ్ళని సత్కారం చేయాల్సిందిగా కోరుకుంటాం.
వసో మే నచతే దేవస్వామేతాని హవేగుంషి భవంతి ఏతావం శతాయుపురుష సతేంద్రియ ఆయుష్.
హలో, అదృష్టవంతులం ఈరోజు నెల్లూరు నగరంలో ఇంత స్థలం మనకు దొరికి ఇక్కడ కాంప్లెక్స్ ఏర్పాటు చేసుకొని మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఉద్దేశించి.
మంత్రివర్యులు వారు స్వయంగా అర్బన్ ఏరియాలో టిడ్కో పరిసరాల్లో ఉండే ప్రాంతాలను పరిశీలింపచేసి ఈ స్థలం ఎంపిక చేయడం జరిగింది. ఉత్సాహవంతులైన పారిశ్రామికవేత్తలకు పెట్టుబడి పెట్టుకొని పారిశ్రామికవేత్తలుగా అభివృద్ధి చెందడానికి.
బిజినెస్ స్టార్ట్ చేయాలన్న ఒక అవకాశం అనేది కల్పిస్తుంది ప్రభుత్వం. అండ్ మా అధికారుల తరపున ఈ ల్యాండ్ అనేది మేము ఏపీఐసికి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏపీఐఐసీ వాళ్ళు ఆ కంపెనీలకు ఇచ్చి మీకు ఉపాధి కల్పన అనేది వస్తుంది. సో అందుకనే ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్, మన రాష్ట్రానికే కాకుండా మన నెల్లూరు జిల్లాకు కూడా చాలా ఇంపార్టెంట్. సో ఈ కాన్స్టిట్యుయెన్సీ, మనం మినిస్టర్ గారి కాన్స్టిట్యుయెన్సీలో ఈ ప్రాజెక్ట్ ఈ ఏరియాని ఇంత మంచిగా, దీనివల్ల మన నెల్లూరు జిల్లాకే కాకుండా ఈ రోడ్డు కూడా మంచి రూపురేఖలు మారుతాయని మనస్ఫూర్తిగా ఉద్దేశిస్తూ, అండ్ అందరికీ చాలా thank you. Departments కూడా, జిఎండిఐసి గారికి అండ్ జెడ్ఎం గారికి కూడా, they have cooperated very well for this project. Thank you sir, and I welcome you for this inauguration sir. Thank you.
ప్రతి ఇంటిలో ఒక ఎంటర్ప్రెన్యూర్ కావాలి, ఉపాధి అవకాశాలు మెరుగుపడాలి. ఎప్పుడైతే యువతకి ఉపాధి అవకాశాలు ఇస్తామో కుటుంబ తలసరి ఆదాయం పెరుగుతుంది. కుటుంబ తలసరి ఆదాయం పెరిగినప్పుడు జీవన ప్రమాణాలు పొందుతాయి. ఆ విధంగా రాష్ట్రం అనేది సర్వతోముఖాభివృద్ధితో ముందుకు వెళ్తుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరియు మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అందరికీ ఈ పదంగా ముందుకు వెళ్ళాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో MSME పార్కుల ఏర్పాటుకు మే 1న మన నెల్లూరు జిల్లాలోని ఆత్మకూరులో మొదటిగా శంకుస్థాపన చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూడా పొద్దున మార్నింగ్ ఆమంచర్లలో భారత్ సింధూర్ MSME park ఏర్పాటు చేశారు. అదే కోవలో ఈ రోజున మన రాష్ట్ర పురపాలక శాఖ మంత్రుల వారి యొక్క అధ్యక్షతన ఈరోజు నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఇక్కడ నేషనల్ హైవేకి ఆనుకొని తూర్పు దిక్కున మంచి ప్రైమరీ ల్యాండ్లో ఇక్కడ ఈ MSME పార్క్కి శంకుస్థాపన చేయడం చాలా శుభ పరిణామం అని చెప్పి తెలియజేస్తూ, ఈ సైట్ సెలక్షన్లో కూడా మొదటగా ఎక్కడెక్కడ అనుకున్నప్పటికీ మరి పురపాలక శాఖ మాత్యుల వారు వారి యొక్క అపార అనుభవంతో ఇది ప్రైమ్ ల్యాండ్ అయినప్పటికీ ఇటువంటి ప్లేస్లో కనుక ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి టిడ్కో కాలనీ వాసులకి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుందని చెప్పి వారందరికీ కూడా ఉపాధి దొరుకుతుందని చెప్పి ఈ సైట్ని సెలెక్ట్ చేయడంలో వారు దార్శనికత ప్రదర్శించారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్లడంలో జెడ్ఎం డిఐసి గారు, అదేవిధంగా జిఎం ఏపీఐఐసీ వారు కూడా దీన్ని త్వరితగతిన పూర్తి చేసి ప్రభుత్వం యొక్క లక్ష్యాన్ని నెరవేర్చాలని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
1400 మందికి పట్టాలు మొన్న క్యాబినెట్లో యాక్చువల్గా అప్రూవ్ చేశారు. అది ఎన్నో దాదాపు 40 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న విషయం. అలాంటిది ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో దాన్ని క్లియర్ చేశారు. ఆ అకేషన్లో నేను ఇక్కడికి వచ్చాను. వారి ఆనందానికి హద్దులు లేవు. ఎందుకంటే ఎలక్షన్ ముందు నేను ఇక్కడికి వస్తే ప్రతి ఒక్కరూ అడిగిందంటే, సార్ ఎంతో కాలం నుంచి ఇక్కడ ఉన్నాం, మా పట్టా స్థలాల మా కాగితాలు ఇచ్చారు, అవి తీసుకుని బ్యాంకుకి తీసుకుపోతే ఈ పట్టాలు కాదు మీరు నివాసం ఉంటున్నారు ఇచ్చారు, ఈ చల్లవని పంపించారు, మాకు పట్టాలు ఇప్పించండి వాళ్ళు అడగటం. అయితే నేను అప్పుడు చాలా క్లియర్గా చెప్పా, ప్రభుత్వం వస్తే నేను గెలిచేవాడు కాదు, ప్రభుత్వం వస్తే అధికారం తీసుకొని ఇక్కడ తీసుకొస్తాను, మీ దగ్గరే కూర్చొని పెడతా, మీ దగ్గరే డిస్కస్ చేస్తా, వీలైతే చేయిస్తానని చెప్పా. అదే మాట తప్పకుండా మార్చి 1వ తేదీ పెన్షన్స్ ఇచ్చేదానికి వచ్చినప్పుడు అధికారం తీసుకొచ్చాను. కలెక్టర్ని, ఆర్డీఓని, మున్సిపల్ కమిషన్ అందరినీ, ఇరిగేషన్ వాళ్ళందరినీ ఇక్కడే కూర్చొని పెట్టి 54 డివిజన్లో వాళ్ళతో డిస్కస్ చేశా. ఇది నిజంగా అంటే దొంగ పట్టాలు కాకుండా అసలైన సిసలైన పట్టాలు ఇవ్వాలంటే ఏం చేయాలంటే వాళ్ళు చెప్పింది ఒకటే, ప్రాసెస్ చేసి క్యాబినెట్లో అప్రూవ్ చేయాల్సిందే సార్, కలెక్టర్ ఇచ్చేది కాదు, కలెక్టర్ పర్వ్యూ కాదు ఇది. ముఖ్యమంత్రి గారి యొక్క అధ్యక్షత జరిగే క్యాబినెట్లో మంత్రుల సమావేశంలో తీసుకోవాలంటే మొన్న ఉదయం క్యాబినెట్లో దాన్ని పెట్టడం, ముఖ్యమంత్రి గారు దాన్ని అప్రూవ్ చేశారు. నిజంగా నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ ఆనందం కంటే బహుశా నేనే ఎక్కువ ఆనందపడతాను. ఎందుకంటే పేదలు, నిరుపేదలు దాదాపు 40 ఏళ్ల నుంచి ఉన్నారు. 2014-19లో చక్కగా రోడ్లు వేసాం, డ్రైన్స్ కట్టించాం, డ్రింకింగ్ వాటర్ ఇచ్చాం. కానీ ఆ ఇళ్ళకి ఆ పట్టాలకి విలువ లేకుండా పోయింది. వాళ్ళు ఇచ్చే పట్టాలు కాదు, వాళ్ళు ఇచ్చిన కాగితాలకి గత ప్రభుత్వం. సో నిజంగా నిన్నే ఇక్కడికి వచ్చాను, వాళ్ళందరూ నన్ను ఎంతో ఆదరంగా యాక్చువల్గా ఇచ్చేశారు. ఈరోజు మళ్ళీ ఇక్కడికే 54వ డివిజన్లో ఒక మంచి కార్యక్రమం ఇది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు, ప్రతి ఇంటిలో ఒక ఎంటర్ప్రెన్యూర్ కావాలి, ప్రతి ఇంటిలో కనీసం ఒకరైనా వ్యాపారవేత్త కావాలి.
ఈ రాష్ట్రం భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రం కావాలి ఆర్థికంగా. అలా కావాలంటే ప్రతి ఇంటి నుంచి ఒక వ్యాపారస్తుడు రావాలి. ఆ ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు అనేక దేశ విదేశాలు తిరిగి, యువనాయకుడు లోకేష్ కూడా అనేక దేశ విదేశాలు తిరిగి పెద్ద పెద్ద వ్యాపారస్తుల్ని రాష్ట్రానికి పిలిపిస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఎన్నో కంపెనీలు వచ్చినాయి, పెద్ద పెద్ద కంపెనీలు వచ్చినాయి. అంటే కంపెనీలు రాందే మన పిల్లలకి భవిష్యత్తు ఉండదు. మన పిల్లలకి భవిష్యత్తు ఉండాలంటే ఉద్యోగాలు రావాలి, ఉద్యోగాలు రావాలంటే కంపెనీలు రావాలి, పెద్ద పెద్ద కంపెనీలు. అదేవిధంగా చిన్న చిన్న పారిశ్రామికవేత్తలు ఉండారు, చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు, చిన్న చిన్నవి. వాటికి ఎంఎస్ఎంఈలని అది ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు. 175 కాన్స్టిట్యున్సీస్ ఉంటే 175 కాన్స్టిట్యున్సీలో ఎంఎస్ఎంఈలు స్టార్ట్ కావాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు క్యాబినెట్లో. మొన్న ఒకటో తేదీ మన ఆత్మకూరులో రాష్ట్రం మొత్తాన్ని కలిసి ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా కాన్స్టిట్యున్సీలో ఇనాగ్రేషన్ చేశారు. రాష్ట్రంలో ఉన్న అందరు మంత్రుల్ని 10వ తేదీ లోపల వాళ్ళ కాన్స్టిట్యున్సీలో దీన్ని శంకుస్థాపన చేయమన్నారు. ఆ ఉద్దేశంతో యాక్చువల్గా ఈరోజు 54వ డివిజన్లో ఈ స్థలాన్ని యాక్చువల్గా ఫైనలైజ్ చేసాం. ఇది 2.4 ఎకరాలు, మొత్తం ఇక్కడ 26 యూనిట్లు వస్తాయి. G+2 ground floor plus first floor 2 floors ఉంటుంది. 12 కోట్లతో ఫేజ్ 1లో అంటే మొత్తం 2.4 ఎకరాలు అయితే ఫస్ట్ 40 సెంట్లలో ఇక్కడ ఒక 26 యూనిట్లు కడుతున్నారు. 26 యూనిట్లు. దీనికి కేంద్ర ప్రభుత్వం ఒక 70% ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం 30% ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ ఇస్తుంది. ఇది అయిన తర్వాత యాక్చువల్గా ఏంటంటే ఈ యొక్క కన్స్ట్రక్షన్ అయిన తర్వాత ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో, అంటే ఇది ఇండస్ట్రీ లెక్క స్మాల్ స్కేల్, చిన్న ఇండస్ట్రీ, ఎంఎస్సీ అంటే మైక్రో స్కేల్. దీంట్లో ఎవరైతే చేసుకోదలుచుకున్నారో అటు ఇసరాక లాంటివి కానీ, మైనపుత్తులు కానీ, ఇలాంటి ఏదన్నా క్లాత్ కానీ ఏదైనా చేయదలుచుకున్నారో వాళ్ళు అప్లై చేసుకుంటే ఇండివిజువల్గా అయినా గ్రూప్గా అయినా ఇద్దరు ముగ్గురు కలిసి నలుగురు కలిసి అప్లై చేసినా వాళ్ళకి ఇది అలాట్ చేస్తారు. దీనికి సబ్సిడీ ఉంటుంది. ఎస్సీ ఎస్టీకి అయితే I think almost ఫ్రీనా 50%, SC ఎస్టీలకి 50% ఇస్తారు. బీసీలు ఓసీలకి వాళ్ళకి వాళ్ళకి కొంత నిర్ణయిస్తారు. ఆ నిర్ణయించిన ప్రకారం యాక్చువల్గా అప్లై చేసుకుంటే వాళ్ళకి ఇస్తారు. ఇక్కడ 26 యూనిట్లు అంటే సుమారుగా నేను అనుకోవటం ఏంటంటే ఒక 100 మందికి, కనీసం ఒక 100 మందికి, ఒక 100 మంది దీంట్లో వ్యాపారవేత్తలు అవుతారు. ఒక 100 మంది. ఇది first phase. First phase construction అయిన తర్వాత మళ్ళా సెకండ్ ఫేజ్, మళ్ళా ఒక 100 మందికి, అదైన తర్వాత మళ్ళా ఒక 100 మందికి, అంటే దాదాపు ఇక్కడ ఒక 500 మంది, 500 మంది ఈ స్థలంలో సొంతగా వ్యాపారం చేసుకునేటట్టుగా G+2 ప్లాటెడ్ ఫ్యాక్టరీ షెడ్స్ అంటారు, కొత్తగా తీసుకొచ్చారు. అంతకుముందంటే ఇటువంటి చేయాలంటే ఏంటంటే రేకుల షెడ్ ఒక ఫ్లోరే ఉండేది, ఒక ఫ్లోర్ MSMEలో. అయితే స్థలాలు టౌన్లో దొరకవు కాబట్టి కొత్తగా ఇప్పుడు ఏంటంటే ప్లాటెడ్ ఫ్యాక్టరీ షెడ్ అని ఇండియా మొత్తం తీసుకొచ్చారు. G+2 ground floor plus 2 floor ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు రాష్ట్రం మొత్తంలో 175 కాన్స్టిట్యున్సీలో ఫేజ్ 1లో స్టార్ట్ చేశారు. మనకు నెల్లూరులో ఇలా ఇచ్చేందుకు ముఖ్యమంత్రి గారికి నెల్లూరు టౌన్ ప్రజలందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you.